ఈ ఈ ప్రజాగళంకి వచ్చేసిన మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్న బీజేపీ, జనసేన, TDP కార్యకర్తలు, అభిమానులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ ఎంపీ టికెట్ ఇచ్చిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు బాబు గారు సంగతి, యువతకు ప్రాధాన్యత ఇచ్చే ఒకే ఒక వ్యక్తి. రేపు మనందరం బాబు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం మనందరికి ముందుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి సైనికుల్లాగా పనిచేసి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరిది. దానికా మన కృష్ణారెడ్డి మీకు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాడు. అతనికి ఓటేసి సైకిల్ గుర్తు కోటేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. అట్నే నన్ను పార్లమెంటుకి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, యువతకి ప్రాధాన్యత ఇస్తారు. రేపు మీరందరూ ముఖ్యమంత్రుల్ని మన చంద్రబాబు నాయుడు గారిని చేసుకుంటే మీకు ఉద్యోగాల సమస్య మీ అందరికీ తెలుసు. యువకులు మొత్తం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా బయట పోయే ప్రదేశాలకు పోయి ఉండారు. అదే మనందరం కానీ మన చంద్రబాబు నాయుడు గారిని కానీ గెలిపించుకుంటే రాష్ట్రంలోనే మనకి ఆ వసతి కల్పిస్తారు. పెద్ద ఆయన చెప్పినట్టే ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు ఇస్తాను కూడా మాటిచ్చి ఉన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల మంది ఉద్యోగాలే మనకి ఈరోజు అవసరం ఈ రాష్ట్రంలో. సో మీ అందరికి కోరుకునేది మనందరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కుర్చీలో కూర్చోబెట్టాల్సిన అవసరం మనకుంది. చట్నీ నన్ను కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ అందరికి ఉంది. సైకిల్ గుర్తుకే మీ ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొద్దిగా దిగండి మా, మీరు కొద్దిగా దిగండి, కొద్దిగా దిగాలి, ఫ్రీగా మాట్లాడాలి, అందరూ దిగాలి, కిందికి దిగండి. ఫ్రీగా మాట్లాడాలంటే వాళ్ళిద్దరు, నేను మాట్లాడతా, అందరూ.
మన ప్రీతమ నాయకులు, కాబోయే ముఖ్యమంత్రి, మన రాష్ట్ర రాక్షసుని సాగనంపే ముఖ్యమంత్రి, రాక్షస సంహారం జరిగిన తర్వాత జరిగే పట్టాభిషేకం చేసుకోబోయే మన రాముడు ఇప్పుడు మాట్లాడతాడు.
No, no, don't push. ఈరోజు ఏం తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూస్తా ఉంటే, ఏమమ్మా ఆడబిడ్డలు మీ ఉత్సాహం చూస్తా ఉంటే నాకే అర్థం కావడం లేదు. పక్కనే సముద్రం ఉంది కానీ సముద్రాన్ని మరిపించే విధంగా జన సముద్రం ఈ కాలంలో. మధ్యాహ్నమే నేను బనగానపల్లిలో మీటింగ్ పెట్టాను. బనగానపల్లి అదిరిపోయింది. కావలికొచ్చాను, కావలి దద్దరిల్లిపోయింది. ఇది చూసిన తర్వాత సైకో జగన్కి ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుందమ్మా మీరు చెప్పాలి, తమ్ముళ్ళు మీరు చెప్పాలి. రాత్రికి నిద్ర రాదు, టీవీలు పగలు కొడతాడు, కనపడితే వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు. నేను ఒకటే చెప్తున్నా, చేసిన పాపాలు ఊరికే పోవు. రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని ప్రతిజ్ఞ వచ్చిన మీ అందరికీ మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మా తెలుగింటి ఆడపడుచులు చూస్తున్నా మీ ఉత్సాహం చూసిన తర్వాత, మీ అభిమానం చూసిన తర్వాత నాకు అనిపించింది ఇంకా ఎన్డీఏ అన్స్టాపబుల్, ఎవరు స్టాప్ చేయలేరు. కడాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకోవాలి, మీ డిపాజిట్లు కూడా గల్లంతయ్యే పరిస్థితి వస్తుంది. మా తమ్ముళ్ళ ఉత్సాహం చూసా, ఎక్కడ చూసినా పిల్లలే కనపడుస్తున్నారు, అందరూ తమ్ముళ్ళే, యువతే.
ఒక్కొక్కసారి యువత అయితే ఆకాశానికి ఎగిరిగిరి పడుతున్నారు. టీనేజ్ బాయ్స్ అంతా చూస్తున్నా, తల్లిదండ్రుల పైన భుజాల పైన ఎక్కి మా పిల్లల్ని చూస్తున్నా. ఒక ఆశ, ఒక నమ్మకం, మా భవిష్యత్తుకు మా పిల్లల భవిష్యత్తు గ్యారంటీ ఇమ్మని అందరూ కోరుకుంటున్నారు. అది చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చాటిన రోజు ఈ రోజు. తెలుగు జాతికి ప్రపంచం మొత్తం గుర్తింపు తెచ్చిన రోజు ఈ రోజు. బడుగు బలహీన వర్గాలకు రాజ రాజకీయ ప్రాధాన్యం లభించిన రోజు ఈ రోజు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన అందించిన రోజు ఈ రోజు, పరిచయం చేసిన రోజు ఈ రోజు. అదే తెలుగుదేశం పార్టీ ఆవిర్భించిన రోజు. ఇక్కడే ఉన్నాడు, పక్కనే విగ్రహం మనలందరినీ ఆశీర్వదిస్తున్నాడు నందమూరి తారక రామారావు గారు. ఆయన స్వర్గంలో ఉన్నా ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తానే ఉంటాడు. అలాంటి మహనీయుడి యొక్క ఆశీస్సులు అందుకుని ఆయన ఆశయాల్ని ఒకసారి స్మరించుకుని ఈ మీటింగ్ ప్రారంభించుకుందాం. తెలుగు జాతి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏసు శకం ఎట్లో, ఏసు శకం అంటే పూర్వం తర్వాత రాసుకుంటాం ప్రపంచం అంతా. తెలుగు జాతి తెలుగుదేశం కంటే పూర్వం, తెలుగుదేశం తర్వాతని చరిత్ర రాసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేశాం. అందుకే ఈరోజు నేను ఈ యొక్క మీటింగ్ లో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘ పార్టీ పరిపాలనలో తెలుగు వారిని ప్రపంచం మొత్తం పరిచయం చేశాం, అనేక విజయాలు సాధించాం. జాతీయ స్థాయిలో ఒక ప్రతిపక్ష పార్టీగా పనిచేయడమే కాకుండా ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ముందుకు పోయాం. హైదరాబాద్ లాంటి నగరాన్ని బ్రహ్మాండంగా కట్టి తెలుగు జాతికి తిరుగులేదని నిరూపించగలిగాం. తెలుగు పిల్లలైతే ప్రపంచం అంతా వెళ్ళి బ్రహ్మాండంగా రాణించి అందరికంటే ముందుండే పరిస్థితి తీసుకొచ్చాం. కానీ మన రాష్ట్రానికి వస్తే ఐదు సంవత్సరాల తల్లి మీరందరూ ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నా.
అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ప్రజాగళం, ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చా. మీ గళం విప్పమని మీకు చెప్పడానికి వచ్చా. మీకు జరిగిన అన్యాయాన్ని ఈ కావల్లో నిలదీయడానికి వచ్చా. నేను అడుగుతున్నా ఇప్పుడు.